UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఇప్పుడు మనతో పాటు ఉన్న ఈ గెస్ట్ అనేక భాషలలో తెలుగుతో పాటు కలిపి తమిళ, కన్నడ, మలయాళ, హిందీ అండ్ ఒరియా కొరియోగ్రాఫర్గా దాదాపు 1000కి పైగా సినిమాలు చేసి
టిప్పులు టిప్పులు దుప్పటి చెల్లెలు గాలివాన హోరు జల్లులు.
రాటు తేలిన రాటు తేలిన రాటు తేలిన మంచమేసినాను బావలు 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 బావలు.
ఇప్పుడు మనకు కూడా నిన్న మొన్న ఇవాళ అంత జానీ మాస్టర్ ఇష్యూ ఒకటి రన్ అవుతున్నది.
అని నేను ఇప్పుడు చెప్తానండి, వీళ్ళు కేరళలో అన్నారు, ఇక్కడ అంటున్నారు, వీళ్ళు ఎందుకు చేస్తున్నారు అంటున్నాను. సినిమాలు చేయకుండా మానేయచ్చు కదా.
మరి మీ డాన్స్ యూనియన్లో దీని మీద ఏం చర్చ జరగలేదండి?
అంటే జరుగుతుందండి. ఎందుకంటే ఈ అబ్బాయి గురించే కాదు, ఇంతకుముందు తీసుకుంటే పాతకాలంలో కూడా మనకు సలీం మాస్టర్ అని కొంతమంది ఉండేవాళ్ళు, కొంచెం అమ్మాయిల మీద కొంచెం ఫోకస్ చేసేవాళ్ళు ఉండేవాళ్ళు. కానీ అట్లా ఒకవేళ అందరు ఇలాంటి వాళ్ళే ఎదవలు ఉన్నారు, అందరు ఏదో వీళ్ళే ఉన్నారు అనుకున్నప్పుడు ఇండస్ట్రీకే రాకూడదు. దేనన్నా వదులుకుంటే పైకి వస్తాం అనుకుని రాకూడదు, దేన్ని వదులుకోకపోయినా పైకి వస్తామని రావాలి.
చాలా బాగుంది, it's a good statement అండి. మీరు ఒక పాజిటివ్ యాంగిల్లో మాట్లాడుతున్నారు జానీ గురించి అని చెప్పి.
అవును, ఏం లేదు, ఇప్పుడు అదే చెప్పిందండి, మన వైపు నుంచి తప్పు కూడా ఉండొచ్చేమో, ఆడవాళ్ళు కూడా తప్పు ఉండొచ్చేమో, మగవాళ్ళనే తప్పు అనుకుంటున్నాం మనం. మీరు అన్నట్టు ఇప్పుడు ఎలా ఉందంటే, ఒక ఎవరైనా మగాళ్ళు ఒక అమ్మాయిని ఏదైనా ఊరికంటే అమ్మాయి గారు చిన్న కేసు పెడితే అది పెద్ద ఇష్యూ చేస్తున్నారు. ఇప్పుడు ప్రేమ కథ చిత్రం సినిమా చేశాను, వెన్నెలైనా మారుతి గారు చీకటైన సాంగ్ కన్నడలో ఎవరు వేరే మాస్టర్ ఎవరో చేసుకున్నారు.
అదే మన మారితే
వాళ్ళకి ఈ సాంగ్ చూశాక అంత అక్కడ వాళ్ళకి ఆనలేదన్నమాట ఆ సాంగ్. అంత ఏడ్ చేశాక అసలు నచ్చలేదు, తెలుగులో ఎంత బాగా చేశారు, ఎవరు ఆవిడ పిలుచుకురండి. సో వాళ్ళే ఇక్కడికి వచ్చారు ఆ సాంగ్ చేయించుకోవడానికి.
ఓ
వెన్నెలైనా చీకటైనా.
Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my special program my special touch. ఇప్పుడు మనతో పాటు ఉన్న ఈ గెస్ట్ అనేక భాషలలో తెలుగుతో పాటు కలిపి తమిళ, కన్నడ, మలయాళ, హిందీ అండ్ ఒరియా, బెంగాలీ, ఒక భాషను కాదు మొత్తం భారతీయ భాషలు ఎన్నిట్లోనూ కొరియోగ్రాఫర్గా దాదాపు 1000కి పైగా సినిమాలు చేసి చాలా గొప్ప కెరీర్ని తనకని తాను దాచుకున్న కొరియోగ్రాఫర్ ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. ఆవిడ పేరే స్వర్ణ మాస్టర్. ఆవిడని మనం సాదరంగా ఆహ్వానిద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
నమస్తే అమ్మ.
నమస్తే నాగేంద్ర.
చాలా అంటే ఒక విమెన్గా మీరు ఈ సినిమా ఇండస్ట్రీలో ఇన్ని సంవత్సరాలు ఉండడం, 1000కి పైగా సినిమాలు ఆల్ లాంగ్వేజెస్లో చేయడం అన్నది చాలా గొప్ప క్రైటీరియా అమ్మ. ఎందుకంటే అప్పట్లో తారా మాస్టర్ వాళ్ళందరూ ఉన్నారనుకోండి, but you are still there.
అవును.
Cinema కూడా డైరెక్ట్ చేశారు, ఇంకా చేయబోతున్నారు. That is your record in fact.
Thank you, thank you sir.
అంటే విమెన్ కొరియోగ్రాఫర్స్లో ఇన్ని సినిమాలు చేసిన వాళ్ళు చాలా తక్కువ అని నేను అనుకుంటున్నాను.
Yes yes, అవునవును, అవును.
అంతే కదండి. అసలు మీ జర్నీ ఎలాగనిపించిందండి మీకు ఒక విమెన్గా?
చాలా బ్యూటిఫుల్ జర్నీ అండి. ఎందుకు చెప్తానంటే మనం నేను ప్రేమించి వచ్చాను. డాన్స్ అనేది చిన్నప్పటి నుంచి నాకు ఇంట్రెస్ట్. 5 ఏళ్ళ పాపప్పటి నుంచే డాన్స్ నా లైఫ్. సో దీంట్లోనే రావాలి, దీంట్లోనే రాణించాలి అన్న నా కల నెరవేరింది. దానికి తోడు ఇన్నేళ్ళు మీరు అన్నట్టు ఇంత లైఫ్ చూడడానికి కూడా నాకు ఒక స్పాన్ భగవంతుడు కల్పించడం కూడా ఆయన కృప. మేబీ నా హార్డ్ వర్క్ ఉండొచ్చు కూడా, అవి లేకపోతే ఎవరు గెలవలేరు కూడా. సో అవి రెండు నాకు సొంతమైన దానివల్ల భగవంతుడి దయవల్ల ఈ రోజు వరకు కూడా ఏదో ఒకటి చేస్తున్నానంటే అదంతా ఆయన కృప అండి. అంటే చాలా జెన్యున్గా, అంటే లేడీ మీరు అన్నట్టు లేడీ రావడం అనేది కష్టం అన్నారు కదా, లేడీ చాలా కష్టం, చాలా కష్టం.
కష్టమే కదండి. అంటే ఇప్పుడు నార్మల్గా జెంట్స్కి ఉండే కష్టాలు జెంట్స్కి ఉంటాయి అనుకోండి, వాళ్ళు స్ట్రగుల్ వాళ్ళకి ఉంటుంది, హార్డ్షిప్స్ ఉంటాయి, ఎత్తుపల్లాలు ఉంటాయి.
అవునవునవును, అవును అవునవును, అవును
బట్ విమెన్ అనేసరికి ఇంకొంచెం డెలికేట్ కదా
అవును, జనరల్గా అవును అవును
మీ ప్రొఫెషన్లో. మీ ప్రొఫెషన్ కాదు, anywhere in the world, anywhere ఆ యాంగిల్లో నేను అడిగాను.
అవును.
అంటే మీరు మీ జర్నీ అన్నది మీకు సాఫీగా నడిచిపోయిందా ఇనిషియల్ డేస్లో, లేకపోతే టఫ్ సిచ్యువేషన్స్ ఫేస్ చేశారా, స్ట్రగుల్ ఫేస్ చేశారా? అలాంటి మీరు తలుచుకున్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది అన్నదే ఇక్కడ.
లేదంటే స్టార్టింగ్ స్టేజ్లో నేను వచ్చేసరికి నాకు తెలియలేదు. ఎందుకంటే నేను మ్యూజిక్ కాలేజ్ చదువుతున్నప్పుడే శివశంకర్ మాస్టర్ తీసుకొచ్చారు. ఆయన తీసుకొచ్చినప్పుడే నేను అసిస్టెంట్గానే స్టార్ట్ అయింది కెరీర్.
ఓకే,
సో నేను చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు అక్కడ క్లాప్స్ కొట్టడం, ఈ అమ్మాయి చాలా బాగా చేస్తుండడం, అందులో నాకు తెలియని ఉత్సాహం, అంటే మనలో తెలియని ఒక విషయం కూడా వాళ్ళు మనకు చెప్తున్నట్టు ఉంటుంది, అంటే చాలా స్కిల్స్ ఉన్నాయని. సో మళ్ళీ మా నాన్నగారితో, నాన్న నేను చెన్నైలోనే ఉంటాను ఇక్కడ కొంచెం ఆయన రిక్వెస్ట్ చేయడం.
అదే
సో ఆయనకి ఏంటంటే ఆడపిల్లలైనా మగపిల్లలైనా మనం పెంచే విధానంలో ఉంటుంది అనేది నాన్న నమ్మకం. నేను కూడా అలాగే చెప్పాను, నేను నన్ను నమ్ము, నాకు ఎక్కడున్నా మనం అనుకుంటేనే తప్ప ఏది జరగదు లైఫ్లో, నువ్వు భయపడాల్సిన పనేం లేదు, నేను పని చేయాలంటే సినిమానే నాకు ఇష్టం అని అంటే ఆయన యాక్సెప్ట్ చేశారు. చేశాక నాకు కష్టమే తెలియదండి. చేశాను ఒక 1 year. తర్వాత ప్రకాష్ మాస్టర్ దగ్గరికి వెళ్ళాను, బాంబేలో చేశాను అసిస్టెంట్గా. తర్వాత ఆ మాస్టర్ దగ్గర నుంచి సురేఖ ప్రకాష్ గారి దగ్గర, మీకు అది తెలిసి ఉంటుంది, వాళ్ళు సీనియర్ మాస్టర్.
తెలుసు తెలుసు.
అట్లాగా అంటే ఆల్మోస్ట్ నా జర్నీ ఒక ముగ్గురు నలుగురు మాస్టర్లతోనే కెరీర్ స్టార్ట్ అయిపోయింది. 18 to 19 అంటే అందరూ కూడా నన్ను ఒక సొంత సిస్టర్ లాగే, స్వర్ణమ్మ, స్వర్ణ, లత ఇలాగ అంటే ప్రేమగా పిలుచుకునే వాళ్ళే.
అంటే మెయిన్ నేను అనుకుంటాను యాటిట్యూడ్ ఉంటుందండి, మనం మాట్లాడే పద్ధతులు ఉంటాయి, తేడా ఉంటుంది. సో నేను అలాగే నా వర్క్ని చాలా సిన్సియర్గా ఉండేదాన్ని. ఒక్క నిమిషం కూడా మాస్టర్ ఏం చెప్తాడో ఆ ఫోకస్లోనే ఉండేదాన్ని అనమాట. అక్కడి నుంచి ఆ కొండ మీద జారాలంటే కూడా దూకేసేదాన్ని. అంత అంటే అంత యాక్టివ్గా ఉండేదాన్ని.
యాక్టివ్గా
దాంతో ఏంటంటే అసిస్టెంట్ అంటే స్వర్ణనే పిలవండి అని పిలిచేవాళ్ళు అందరూ. సో అప్పుడు యాక్చువల్గా నాకు సుందర మాస్టర్ నుంచి కూడా ఆఫర్లు వచ్చాయి మనకి. అప్పుడు నేను చేయలేకపోయాను, నాకంటే అంత అంత బిజీగా ఉండేదాన్ని అనమాట. అక్కడి నుంచి లైఫ్ మెల్లగా షిఫ్ట్ అయ్యి 19th ఇయర్లో భారతీ రాజా గారి సినిమా వస్తే మాస్టర్ గారు క్లాష్ అయింది. సో నేను వెళ్ళాను అనమాట. చూడంగా నెక్స్ట్ సినిమా నువ్వే మాస్టర్ అని చెప్పి నాకు అప్పుడే నాకు ఆఫర్ ఇచ్చారు. అసలు కెమెరా ఎటు పెట్టాలో కూడా తెలియని ఒక, అంటే డాన్స్ వచ్చు, మేకింగ్ స్టైల్, మేకింగ్ అనేది ఒక డిఫరెంట్ స్టైల్ కదా, అస్సలు దాని మీద ఫోకసే లేదు. అప్పుడు అలాంటప్పుడు ఆయన అన్నాడు, నీకు అన్ని స్కిల్స్ ఉన్నాయి, నువ్వు నేను కెమెరా పెట్టంగానే నువ్వు ఎక్కడ నిలబడాలనుకుంటే నువ్వు ఆ ప్లేస్ లో బ్యాక్ లైట్ చూసుకొని నిలబడిపోతున్నావు, సో నీకు ఆ స్కిల్స్ ఉన్నాయంటే నాలో కాన్ఫిడెంట్ క్రియేట్ అయింది. సో పెద్ద పెద్ద డైరెక్టర్లు కూడా నాకు సింగిల్ కార్డే ఇచ్చారు ఆ టైంలో, మంచి సినిమా, పెద్ద సినిమాలు ఎంగేజ్ లోనే. సో అక్కడి నుంచి ఎక్కడ తిరిగి చూడలేదండి. అంటే వర్క్ నాకు డెడికేషను నన్ను అలా తీసుకొచ్చేసింది ఒక స్టేజ్కి.
ఓకే.
అలా తెలుగు, తమిళ అన్ని లాంగ్వేజ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను.
ఓకే. The best moments me career లో చెప్పాలనుకుంటే, ఎందుకంటే అందరు పెద్దవాళ్ళు అందరితోనే చేశారు, పెద్ద బ్యానర్స్ చేశారు, బెస్ట్ మూమెంట్స్ కొరియోగ్రాఫర్ గా మీకు చెప్పుకోవాలనుకుంటే సడన్ గా ఏం గుర్తొస్తాయండి మీకు?
నాకా ఇప్పుడు వెంకటేష్ బాబు ధర్మచక్రం కొన్ని సాంగ్స్ ఉంటాయి.
అవును.
అందులో అక్కడికి వెళ్ళి ఫారెన్కి వెళ్ళి ఒక్కొక్క బ్లాక్ ఒక అద్భుతంగా క్రియేట్ చేసి పెట్టుకొని చేస్తున్నప్పుడు మూమెంట్స్ అవి, అదంతా నాకు ఒక జ్ఞాపకాలు చాలా గొప్పగా ఉంటాయి లోపల. అంటే ఫస్ట్ టైం నేను ఫారెన్ అంటే ఫారెన్ చేశాను అంటే పెద్ద హీరోతో, వెంకటేష్ బాబు, రమ్యకృష్ణ ఆ స్టేజ్ లో అక్కడ లొకేషన్స్ కెనడాలో ఒక్కొక్క బ్లాక్ అద్భుతంగా చూసి పెట్టేటప్పుడు మనం ఎంజాయ్ చేసి చేస్తున్నప్పుడు అవన్నీ కూడా సాంగ్ వస్తుంటే కూడా విజన్స్ నాకు ఇప్పుడు కూడా వస్తుంటాయి జనరల్ గా.
ఓకే.
అంటే ఏం చేసాం ఈ బిట్ అనేది మైండ్ లో అలా వస్తుంటది.
ఓకే.
అవన్నీ కొంచెం మెమరబుల్ మూమెంట్స్ అనమాట.